అందరికీ నమస్కారం అండి. హాయ్ అండి, welcome back to my channel. అయితే మనం వైకుంఠ ఏకాదశి వస్తుంది కదండి డిసెంబర్ 30న. అయితే ఈ పుణ్యకాలం ఏంటి, ఎప్పుడు మనం ఇప్పుడు ముహూర్తం అన్నీ చూద్దామండి. అయితే ఆ రోజు మనం ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉంటామండి. ప్రతి భక్తితో ఉన్న భక్తుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఉపవాసం అయితే చేస్తారు. అయితే మనం విష్ణువుని భక్తితో ఆరాధిస్తే మన పాపాలు పోతాయి, అలాగే ఎంతో పుణ్యం కలుగుతుంది, అనుగ్రహం ఉంటే మన అష్టైశ్వర్యాలు కూడా పొందుతాం అనే మన భక్తి పారవస్యంతో మనం ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం కోసం ఆ స్వామివారిని వేడుకోవడానికి, మన కష్టాలు చెప్పుకోవడానికి మనం గుడికి అయితే వెళ్తాం. ఖచ్చితంగా ఇంట్లో అయితే మనం పూజ చేస్తాం, అలాగే అందరూ కూడా గుడికి వెళ్తారండి. అయితే వైకుంఠ ఏకాదశి రోజు మన ముహూర్తం తిథి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూద్దామండి. వైకుంఠ ఏకాదశి డిసెంబర్ 30న రాబోతుంది. ఈరోజు ఉత్తర దిక్కు నుంచి ఆలయంలోకి ప్రవేశించిన స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్ముతాం కదా. అయితే మనం సంవత్సరాంతా 24 ఏకాదశుల్లో మనం ఈ వైకుంఠ ఏకాదశి చాలా మంచిదండి. ప్రతి నెలలో ఒకటి శుక్లపక్షంలో, మరొకటి కృష్ణపక్షంలో వస్తాయి కదా. 12 నెలలకి 24 వస్తాయండి. అయితే వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి కూడా అని కూడా అంటారు, ముక్కోటి ఏకాదశి అని కూడా అంటామండి. ముక్కోటి ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు విష్ణువుని స్తుతిస్తారు. అంటే విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆయన అనుగ్రహం కోసం ముక్కోటి దేవతలు కూడా ఎదురు చూస్తుంటారట ముక్కోటి ఏకాదశి అని. అందుకనే మనం పిలుస్తాం అన్నమాట. అంటే ముక్కోటి దేవతలు పూజ చేస్తారు కాబట్టి మనం ముక్కోటి ఏకాదశి అని చెప్తుంటాం. అయితే డిసెంబర్ 30న వచ్చిన ఏకాదశి మంగళవారం మొదలవుతుందండి. మంగళవారం మొదలయ్యి అంటే ఉదయం 7:51 మొదలవుతుంది. 7:51కి ఉదయమే. డిసెంబర్ 31 బుధవారం వరకు ఉంది. కాకపోతే 5 గంటలతో ముగుస్తుందండి ఉదయం తిథి. వైకుంఠ ఏకాదశి తిథి మంగళవారం జరుపుకోవాలి. అయితే మంగళవారం విష్ణు సహస్రనామాలు చదవాలి. అలాగే మనం ప్రత్యేకంగా పూజ చేస్తాం ఆంజనేయ స్వామి వారి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి పూజ చేస్తాం. అలాగే మనం ఆ రోజు ఏకాదశి కూడా జరుపుకోవాలి. అయితే ఆలయాలను సందర్శిస్తే చాలా మంచిది, అలాగే పుణ్యం కూడా. ఆ రోజు మనం ఆ ఉత్తర ద్వార దర్శనం కింద నుండి వెళ్తే మన సకల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని ఒక నానుడైతే ఉంది. అలాగే శాస్త్రాలు కూడా ఉన్నాయి, అలాగే అన్ని వేదాల్లో కూడా రచించి ఉన్నారు. కాబట్టి మనం ఆ రోజు ఖచ్చితంగా ఉత్తర ద్వార దర్శనంకి ఖచ్చితంగా మనం వెళ్ళాల్సిందే ఆలయాలకి. అలాగే ఆ రోజు దాన ధర్మాలు చేయాలి. చూసారు, ఆలయం బయట ఉంటారు, వాళ్ళకి మనం దాన ధర్మాలు చేయాలి. అలాగే ఆ రోజు ఉపవాసం చేయాలి.
ఖచ్చితంగా ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు అనేక జన్మల పుణ్య ఫలితాన్ని అయితే మనం పొందడానికైతే చాలామంది లక్షలాది భక్తులు ఎంతోమంది ఆ రోజు కోసం ఎదురు చూస్తూ విష్ణు అనుగ్రహం పొందడానికి పరిహారాలు కూడా పాటిస్తూ అనుగ్రహం కోసం ఎన్నో పూజలు చేస్తూ ఆ రోజు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారండి. అయితే మనం ఖచ్చితంగా మనం ఆ రోజు అయితే మాత్రం మనం మన నోటి వెంట అంటే పాపం మాటలు రాకుండా ఎవరిని దూషించకుండా ఆ రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ ఒక్క మంత్రం చాలండి. నిజంగాన చాలా మంచిది. ఆ మంత్రమే నేను రోజు చదువుతాను. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం తప్ప నేను ఇంకేమీ చదవను. అంటే ఎక్కువగా చదువుతాను. అమ్మవారికి పూజ చేస్తూ కూడా నేను ఈ మంత్రమే చదువుతుంటానండి. అయితే మనం వెంకటేశ్వర గోవిందనామాలు చదువుకోవాలి. అలాగే గాయత్రి మంత్రం ఉంటుంది, అది కూడా చదువుకోవాలి. అయితే నేనైతే మాత్రం గోవిందనామాలు కూడా చదువుతుంటానండి. మనం ముక్కోటి ఏకాదశి ప్రత్యేకంగా జరుపుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మనం గోవిందనామాలు అయితే చదువుకోవాలి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద. అలాగే మనం స్వామివారికి శ్రీనివాస గద్యం అంటారంటే అంటే వెంకటేశ్వర గద్యం పద్యం అంటే అవి కూడా మనం చదవాలండి. గోవింద నామాలు చదవాలి, అలాగే వెంకటేశ్వర గద్యం చదువుకోవాలి. అంటే ఇవన్నీ కూడా ఆ రోజు మనం చదువుకుంటే నిజంగా ఆ రోజు మన కొంచెం కాకపోయినా కొంచెమైనా సరే పుణ్యాన్ని అయితే మనం దక్కించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.